మేము దేవుని బలంగా ఉన్న అనుకున్న వారు కొండ మీద ఉన్నట్టు, మాదిరిగా ఉన్న అనుకున్న వారు మెరక మీద ఉన్నట్టు, ఏమీ తెలియని వాళ్ళు లోయలో ఉన్నట్టు. వీళ్ళు ముగ్గురు కూడా ఆకాశాన్ని ఎవరు అందుకోగలరండి? అమ్మా? కొండ మీద ఉన్న వాళ్ళ, మెరక మీద ఉన్న వాళ్ళ, లోయలో ఉన్న వాళ్ళ? అమ్మా? అంటే ఏ ఏ కొండ మీద నుంచి ఆకాశాన్ని అందుకోగలవా? అమ్మా? ఒకసారి ఆలోచించి, మన పరిస్థితి ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది అండి. కొండ మీద ఉన్నవాడు అందుకుంటాడా? మెరక మీద ఉన్నవాడు అందుకుంటాడా? లోయలో ఉన్నవాడు అందుకుంటాడా? అమ్మా? అందుకే మనకు కావాలి, ఆయన కావాలి. ఆయన తీసుకెళ్తేనే పరలోకం అండి. లేకపోతే మన నీతి కానీ, మన బలం కానీ, మన ప్రభావం కానీ ఏది పనిచేయదు. అందుకే.